ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడొక కొత్త తుఫాను. దాని పేరే అమరావతి క్వాంటం వ్యాలీ. ఒకవైపు చూస్తేనేమో ఇది దేశ భవిష్యత్తునే మార్చేసే టెక్నాలజీ అంటున్నారు. మరోవైపేమో ఇదొక అతిపెద్ద స్కామ్ అని ఆరోపిస్తున్నారు. మరి ఇంతకీ ఈ కథలో నిజమెంత, కల్పన ఎంత? అసలు కథేంటో చూద్దాం రండి.
సో మన ముందున్న ప్రశ్న ఒకటే, ఇది నిజంగా మన దేశ టెక్నాలజీ ఫ్యూచర్ని మార్చేస్తుందా, లేకపోతే ఊరికే ఎలక్షన్ల ముందు హడావిడి చేసి వదిలేసే మరో ప్రాజెక్ట్గా మిగిలిపోతుందా? ఈ రెండు వాదనలను క్షుణ్ణంగా పరిశీలిద్దాం.
సరే, ఈ మొత్తం ఇష్యూని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మనం ఈ 5 పాయింట్లు చూద్దాం. ముందుగా అసలు ఈ క్వాంటం కల ఏంటి, దాని టెక్నికల్ ప్లాన్ ఎలా ఉంది, ఆ తర్వాత దీన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ల వాదనేంటి, వ్యతిరేకిస్తున్న వాళ్ల వాదనేంటి, చివరగా మన ముందున్న అసలు ప్రశ్నేంటి. ఓకే, ఫస్ట్ పాయింట్, ఒక క్వాంటం కల. చూడండి, ఇది మామూలు సాఫ్ట్వేర్ హబ్ కాదు. అమరావతి అనగానే మనకు గుర్తొచ్చే IT పార్కుల కథకు ఇది చాలా భిన్నమైనది, చాలా పెద్దది. ఈ ప్రాజెక్ట్ పాలసీ ప్రకారం వాళ్ళ టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. అమరావతిని ప్రపంచంలోనే టాప్ డీప్ టెక్ క్యాపిటల్గా మార్చాలట. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇకపై మనం సాఫ్ట్వేర్ సర్వీసులు ఇవ్వడమే కాదు, ఏకంగా టెక్నాలజీని సృష్టించే స్థాయికి వెళ్లాలన్నమాట.
సరే, కల అయితే చాలా బావుంది. కానీ పేపర్ మీద ఈ ప్లాన్ ఎలా ఉంది? అసలు ఈ రాజకీయ గొడవల్లోకి వెళ్లే ముందు దీని వెనుకున్న టెక్నాలజీ ఏంటో చూస్తేనే గదా మన క్లారిటీ వచ్చేది.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ ప్రాజెక్ట్తో చేతులు కలిపిన కంపెనీలు మామూలువి కావు. టెక్నాలజీలో ప్రపంచ దిగ్గజాలైన ఐబీఎం, మన ఇండియా నుంచి టీసీఎస్, ఎల్ఎన్టీ లాంటి పెద్ద పెద్ద సంస్థలున్నాయి. ఇది ప్రాజెక్టుకు చాలా బలాన్నిచ్చే విషయం కదా.
అసలు ఈ ప్రాజెక్టుకు గుండెకాయలాంటిదేంటి? అదే IBM quantum system 2 156 qubit ప్రాసెసర్తో. ఒకవేళ ఇది అమరావతిలో ఏర్పాటైతే ఇండియాలోనే అత్యంత పవర్ఫుల్ కంప్యూటర్ అవుతుంది. ఆలోచించండి, దాని పవర్ ఏ రేంజ్లో ఉంటుందో.
అయితే ఇక్కడ కథ కేవలం ఒక కంప్యూటర్ని తీసుకొచ్చి పెట్టడంతో అయిపోలేదు. దాని చుట్టూ ఒక కంప్లీట్ ఎకోసిస్టమ్ని కడుతున్నారు. కొత్త మందులు, కొత్త మెటీరియల్స్ మీద రీసెర్చ్ చేయడానికి క్యూచిపిన్ టెస్ట్ బెడ్, దానికి సపోర్ట్గా భారీ డేటా సెంటర్లు, ఇంకా మన కుర్రాళ్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఐఐటి మద్రాస్ లాంటి యూనివర్సిటీలతో కలిసి ఒక క్వాంటమ్ స్కిల్లింగ్ అకాడమీ. చూస్తుంటే ఇది చాలా పక్కా ప్లాన్లాగే కనిపిస్తోంది.
ఇక డబ్బుల విషయానికొస్తే అంచనాలు కూడా మామూలుగా లేవు. 2029 కల్లా ఏకంగా $1 బిలియన్ పెట్టుబడిని ఆకర్షించాలన్నది టార్గెట్. అంటే మన కరెన్సీలో సుమారు 8,500 కోట్ల రూపాయలు. ఇది చిన్న అమౌంట్ కాదు.
ఈ పెట్టుబడులతో పాటు వచ్చే 10 ఏళ్లలో 1,00,000 హై పేయింగ్ ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని చెబుతున్నారు.
ఇది గనక జరిగితే రాష్ట్ర యువతకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అవుతుంది.
ఇప్పటిదాకా మనం టెక్నికల్ డీటెయిల్స్ చూసాం. ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. అదే పాలిటిక్స్. ఈ ప్రాజెక్ట్ చుట్టూ ఇంత రచ్చ ఎందుకు జరుగుతోంది? ముందుగా ఈ ప్రాజెక్ట్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ల వాదనేంటో చూద్దాం. వాళ్ల లాజిక్ చాలా సింపుల్. దేశం కోసం పెట్టుకున్న విజన్ 2047కి ఇది ఒక పునాది లాంటిది అంటున్నారు. అంటే ముందు ఇలాంటి ప్రాజెక్ట్స్లతో డబ్బు సంపాదించాలి, ఆ వచ్చిన డబ్బుతో సంక్షేమ పథకాలను నడపాలి. సంపద సృష్టించకుండా సంక్షేమం ఎలా సాధ్యం అనేది వాళ్ల పాయింట్. ఈ వాదనకు బలంగా చంద్రబాబు నాయుడు గారు ఒక పాత ఎగ్జాంపుల్ చెప్తున్నారు. 90స్లో నేను హైటెక్ సిటీ కట్టినప్పుడు అందరూ ఎగతాళి చేశారు. కానీ ఇవాళ అది ఒక గ్లోబల్ ఐకాన్. Amaravati Quantum Valley కూడా భవిష్యత్తులో ఇండియాకే దారి చూపిస్తుంది అని. అంటే ఒక పాస్ట్ సక్సెస్ని చూపిస్తూ ఫ్యూచర్కి గ్యారంటీ ఇస్తున్నారన్నమాట.
సరే, ఇది నాణేనికి ఒకవైపు. మరి రెండోవైపేంటి? అసలు దీన్ని వ్యతిరేకించేవాళ్లు దీన్నొక పెద్ద స్కామ్ అని ఎందుకంటున్నారు? వాళ్ల ఆరోపణలేంటో కూడా క్లియర్గా చూద్దాం.
వాళ్ల వాదనలో మెయిన్గా నాలుగు పాయింట్లున్నాయి. ఒకటి, ఇది గతంలో చూపించినట్టే గ్రాఫిక్స్ 2.0 తప్ప ఇంకేం లేదు. రెండు, ఇది కేవలం వాళ్ల మనుషుల భూముల రేట్లు పెంచుకోవడానికి వేసిన ఒక రియల్ ఎస్టేట్ స్కామ్. మూడు, అసలు రాష్ట్రంలో రోడ్లు, స్కూల్స్ కట్టడం లాంటివి చాలా ఉండగా ఈ ప్రాజెక్ట్ అంత అవసరమా? ఇక నాలుగోది, ఇది మెయింటెనెన్స్ ఖర్చుతో రాష్ట్ర ఖజానాకు పెద్ద భారంగా మారే వైట్ ఎలిఫెంట్ అవుతుంది.
వాళ్ల విమర్శలన్నింటినీ ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక క్వాంటం కంప్యూటర్ పేదవాడి కడుపు నింపుతుందా? ఇది విజన్ కాదు, ఇదొక ఎల్యూజన్. ఈ మాటలతో ప్రాజెక్టును సామాన్యుడి బేసిక్ నీడ్స్తో కంపేర్ చేస్తున్నారు.
ఇక ఈ నిందల పర్వమైతే పీక్స్కి చేరింది. టీడీపీ ఏమో వైసీపీకి టెక్నాలజీ అంటేనే భయం, వాళ్లకు తెలిసింది కూల్చడమే, డెవలప్మెంట్ని అడ్డుకుంటున్నారు అంటోంది. దానికి కౌంటర్గా వైసీపీ ఆయన విజనరీ కాదు, ఇల్యూషనిస్ట్, వేల కోట్లు కొట్టేయడానికే ఈ ప్లాన్ అని ఫైర్ అవుతోంది. చూస్తుంటే ఇది టెక్నాలజీ గురించి చర్చలా అస్సల్లేదు, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పొలిటికల్ వార్లా తయారైంది.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటి? ఒకవైపేమో ప్రపంచాన్ని మార్చే టెక్నాలజీ, మరోవైపేమో భగ్గుమంటున్న రాజకీయాలు. ఈ టెక్నాలజీకి పాలిటిక్స్కి మధ్య ఈ ప్రాజెక్ట్ నలిగిపోతుంది. అందుకే మన ముందున్న అసలు సిసలైన ప్రశ్న ఒక్కటే: 2026 నాటికి ఈ క్వాంటం కంప్యూటర్ నిజంగా స్విచ్ ఆన్ అవుతుందా? లేక అపోజిషన్ అంటున్నట్టు ఇదంతా కేవలం గ్రాఫిక్స్కే పరిమితమైపోతుందా? ఒక కల నిజమవుతుందా? లేక ఒక వివాదంగానే మిగిలిపోతుందా? దీని భవిష్యత్తు ఇప్పుడు పూర్తిగా రాజకీయాల చేతిలో ఉంది.